గూడూరులో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాదరావు పరిచయ కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాద్కు నియోజకవర్గంలో నాకు సమానంగా ఆయనకు ఓట్లు రావాలని, గూడూరు ఎమ్మెల్యేగా వరప్రసాదరావు ఉన్నప్పుడు ఒక టీడీపీ నాయకుడు కార్యకర్తను ఇబ్బంది పెట్టలేదని, బహుశా రాష్ట్రంలో ఎక్కడ ఇలా జరిగి ఉండదని అన్నారు. పార్టీలు వేరు, మా మధ్య ఎలాంటి ఇబ్బందులు లేవు, ప్రసాద్ అన్న కాబట్టి మేము ప్రశాంతంగా ఉన్నామని అన్నారు. మా ఇద్దరిది సూపర్ డూపర్ కాంబినేషన్ అని అన్నారు. ఈ సమావేశంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాదరావు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇచ్చినటువంటి స్థానాలన్నీ కూడా అభ్యర్థుల్ని ప్రకటించి ముందుగానే బరిలోకి దిగేటువంటి కార్యాచరణ పెట్టినటువంటి బీజేపీ జాతీయ కార్యవర్గానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, వరప్రసాద్ గారు ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నో మంచి కార్యక్రమాలు ఈ గూడూరు నియోజకవర్గంలో చేయడం జరిగింది. అలాగే సెంట్రల్ నుంచి గతంలో చాలా ఫండ్స్ తెచ్చారు, ఇంకా కూడా ఖచ్చితంగా తీసుకొస్తారు. ఆ టాలెంట్, ఆ నైపుణ్యం, ఆ పరిస్థితి, ఆ అనుభవం ఆయనకు ఉంది. ఎందువల్లంటే ఆయన గతంలో తమిళనాడు చీఫ్ మన సెక్రటరీగా ఆ రోజు జయలలిత గారి దగ్గర పనిచేశారు. అలాగే ఇక్కడ నా పైన దాదాపు నలభై ఐదు వేల ఆ ఓట్ల ఆధిక్యత కూడా గెలిచారు. నిజంగా అన్నకి మనస్ఫూర్తిగా ఎందుకంటే ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా మంది ఫోన్లు చేసి ఎమ్మెల్యే గారు పెద్ద ప్రెస్ మీట్ పెట్టా పెట్టాయా అనేవాళ్ళు. నేను ఎవడో చెప్పా, ఏం చేశాడు పెట్టాలి ప్రెస్ మీట్ చెప్పండి, ఏం చేశాడు పెద్ద ఆయన, ఎందుకు పెట్టాలి ప్రెస్ మీట్, ఇదే చెప్పేవాడిని. ఎందుకంటే ఎక్కడ కూడా ఈ కాన్స్టిట్యున్సీలో మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఎక్కడ కూడా చిన్న కేసు కానీ, తప్పుడు కేసు కానీ, హరాస్మెంట్ కానీ ఎక్కడ కూడా చేయలే. దాన్ని మనస్ఫూర్తిగా మేమే కాదు, మా పులిసీన అన్న, మా రాజుగారు కూడా చెప్పారు, సార్ మీకు ఎప్పుడు మేము శాలువా వేయాలంటే అదే దానికి కారణం అదే. మిగతా నియోజకవర్గాల్లో ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని వేధించి చంపేశారు వైఎస్ఆర్సీపీ నాయకులు. కానీ మా కాన్స్టిట్యున్సీలో మాత్రం పెద్ద ఆయన ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. ఎక్కడ కూడా అందరినీ కూడా న్యాయం న్యాయంగా ఉన్నట్టే చేశారు తప్ప వేరే విధంగా చేయలేదని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అట్లాగే మా అదృష్టం, ఈరోజు ఎవరో తెలియని వ్యక్తి ఇక్కడికి వచ్చి ఓట్లు అడిగేదానికి అన్నీ తెలిసి ఈ నియోజకవర్గంలో అణువణువు ఎక్కడ ఏం చేయాలా, మత్స్యకారులకు ఏం చేయాలా, అలాగే ఎస్సీలకి ఏం చేయాలా, ఎస్టీలకి ఏం చేయాలా, ముఖ్యంగా బీసీలకి ఏం చేయాలనేటువంటి ఒక మంచి ప్రణాళికతో ముందుకి పోతున్నటువంటి మా వరప్రసాద్ అన్న గారు ఈరోజు ఎంపీ గారు అవడం మన అదృష్టంగా అందరూ కూడా భావించాలి. ఎందువల్లంటే ఆయన అభివృద్ధి చేస్తాడు, ఎక్కడి నుండి నిధులు తీసుకొచ్చాడంటే సామర్థ్యం, సత్తా ఆయనకు ఉంది. దాంట్లో ఎవరేమన్నా కానీ ఏమన్నా మేము ఒకటి చెప్తున్నాం, ఈరోజు రేపు మాట్లాడతారు మాతో ఏమని, మీ ఇద్దరం కూడా వాళ్ళిద్దరు వచ్చారు, వాళ్ళిద్దరు కూడా తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ నుండి వచ్చారని చెప్పి. నేను పోయి ఐదు సంవత్సరాలు పని మీద ఎలక్షన్ ఓడిపోయినా. ఇప్పుడు అన్న ఎందుకు వచ్చాడు? ఒక ఎస్సీగా ఇన్ని రోజులు ఇక్కడ పనిచేశారు, నాయకత్వం గుర్తించలా, ఎవరినో తీసుకొచ్చి ఇక్కడ అభ్యర్థిగా పెట్టారు కాబట్టి, ఆయన కూడా రాజకీయాల్లో ఉండాలనుకున్నాడు కాబట్టి, ప్రజలకు సేవ చేయాలనుకున్నాడు కాబట్టి, ఏ పార్టీలో కేంద్రంలో ఏది అధికారం ఉంటే ప్రజలకు మనం సేవ సేవ చేయగలుగుతామనే పార్టీని ఆయన గుర్తించి బీజేపీలో జాయిన్ అవ్వడం నిజంగా చాలా సంతోషం. ఖచ్చితంగా నాది మన ప్రసాద్ అన్నది కాంబినేషన్ సూపర్ డూపర్ హిట్. మేము ఒకసారి ఇద్దరం కూడా ఎంపీగా అన్న, నేను ఎమ్మెల్యే కూడా మేము ఇద్దరం గెలిచాము. మళ్ళీ ఈ తిరుపతి పార్లమెంట్లో అది రిపీట్ అవుతుందని చెప్పి మళ్ళీ నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా ఎంపీగా వరప్రసాద్ అన్న గారు మంచి మెజార్టీతో, మంచి ఆధిక్యతతో ఖచ్చితంగా గెలుస్తారని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే మా జనసేన సోదరులకు కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గూడూరు కాన్స్టిట్యున్సీలో బ్రహ్మాండంగా మాకు కోఆపరేట్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు కొత్తగా ఇంకొక ఆక్సిజన్ మాకు వచ్చి కలిసింది బీజేపీ. కాబట్టి ముగ్గురు కాంబినేషన్తో అందరూ కూడా కష్టపడి పనిచేసి రాబోయే ఎలక్షన్స్ లో కూడా మా మన ముగ్గురు కాంబినేషన్స్ ఎదుర్కొనే శక్తి ఇక ఈ పార్లమెంట్ లో ఉండకూడదని చెప్పి నేను తెలియజేస్తూ, రేపు ఎట్లా వాళ్ళు అవాకులు చవాకులు పేలుతారు, ఓడిపోయే వాళ్ళకి నోరు తొత్తర ఎక్కువ కాబట్టి వాళ్ళు మాట్లాడతారు. ఆ తొత్తర గురించి మనం మాట్లాడలేదు, ఎందుకంటే గెలిచేవాడు ఎప్పుడు ఎక్కువ మాట్లాడు, ఓడిపోయేవాడు భయం ఉన్నవాడు మాట్లాడతాడు, రేపు నేను మాట్లాడతారు. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఎందుకంటే దేనికన్నా ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉన్నాం, వాళ్ళు ఏమి అడిగినా దానికి కౌంటర్ దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసిన రాజకీయాలు, ఈ రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియని పరిస్థితి. కానీ ఎప్పుడు మేము ఒకదాని పట్టు ఊలాడుతూ ఉంటాం ఊలాడుతూ ఉంటాం అంటే అది తిరిగి పడిపోద్ది. కాబట్టి ఎప్పుడు కూడా రాజకీయాలు అనేది ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసి నిరూపిస్తారు ఈ తిరుపతి పార్లమెంట్లో మా వరప్రసాద్ అన్న గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా చెప్పతో చెప్పకూడదు కానీ ఈరోజు వరప్రసాద్ గారు అంటే నిజంగా బీసీల నాయకత్వాన్ని బ్రహ్మాండంగా సపోర్ట్ చేసే వ్యక్తి వరప్రసాదరావు గారు. ఎందువల్లంటే ఎత్తుకుంటారు, ఎక్కడ ఉన్నా కానీ ఎక్కడ ఉన్నారు బీసీలు, ఎక్కడ ఉన్నారు వాళ్ళ నాయకత్వం ఉండాలా, ఎస్సీలు ఎక్కడ ఉండాలో వాళ్ళ నాయకత్వం ఉండాలా. అదేవిధంగా మంచి వాళ్ళు అప్పర్ క్యాస్ట్లో మంచి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకందరూ కూడా మంచి రిలేషన్షిప్ ఉంటుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే స్వార్థపరులు ఉంటారో వాళ్ళకి వ్యతిరేకం వరప్రసాద్ అన్న. మంచి వాళ్ళకి ఎప్పుడు వ్యతిరేకం కానే కాదు, మంచి కోరిక వాళ్ళకి ఎప్పుడు కూడా ఏ కులంకైనా సరే ఆయన సన్నిహితుడు, బంధువు అని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కట్టుబడి బీజేపీ ఎంపీకి మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాము. ఎమ్మెల్యేకి ఎన్ని ఓట్లు వస్తాయో అన్ని ఓట్లు ఒక్క ఓటు అటు ఇటు పోకుండా అన్ని ఓట్లు కూడా ఖచ్చితంగా వరప్రసాద్ గారికి మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి, మాది గూడూరు కాన్స్టిట్యుయెన్సీలో సార్ మేము గర్వంగా చెప్తున్నాం సార్, ఇక్కడ ఏమి వంకలు లేవు సార్.
ఏ రాష్ట్రంలో ఎక్కడ వర్గాలైనా మా కాన్స్టిట్యుయెన్సీలో తెలుగుదేశం పార్టీలో వర్గాలే లేవు. అందుకనే సింగిల్ మ్యాన్ సింగిల్ స్ట్రోక్ లో నాకు టికెట్ మా అందరు పార్టీ అధ్యక్షులు, జిల్లా కమిటీ వాళ్ళ సహాయ సహకారాలతో బాబు గారు ఇచ్చారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే నా ప్రాణం కార్యకర్తలే. ఎందువల్ల నేను ఓడిపోయేప్పటి నుంచి, ఓడిపోయిన వారం నుంచి ఇదే పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసి ఇవన్నీ కూర్చొని ఇప్పుడు దాకా కూడా మేము రాజకీయం చేస్తా వచ్చాము. ఇంకా కూడా రెట్టింపు ఉత్సాహం. ఒకసారి దెబ్బతిన్నాం, దెబ్బతిన్న పులి ఏ విధంగా ఉందో ఆ విధమైనటువంటి ఆవేశం, బాధ మాలో ఉంది. కష్టపడి పనిచేసాం. మేము కూడా సేవ చేయాలనే ఉద్దేశమే మాకు, ఇంకో ఉద్దేశం అయితే మాకు లేదని చెప్పి తెలియజేస్తున్నాం. మళ్ళీ ఒక్కసారి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులారా ఆలోచించండి, సూపర్ హిట్ కాంబినేషన్ మాది, రాండి, ఆహ్వానిస్తున్నాం. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా పార్టీలో ఆహ్వానిస్తున్నాం. మీకు మళ్ళీ మంచి భవిష్యత్తు కావాలంటే ఖచ్చితంగా మీరు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం అందరినీ కూడా. మీరు దయచేసి పొరపాటు చేయొద్దు. ఒక్కసారి పొరపాటు చేశారు, మీరు అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. మళ్ళీ అగైన్ పొరపాటు చేయొద్దు, మా పక్క రండి, మిమ్మల్ని గౌరవించి బ్రహ్మాండంగా చూసుకుంటామని చెప్పి మా పార్టీ అందరి తరఫున మేము వైఎస్ఆర్సీపీ నాయకులకి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి, ఇంకా వేరే ఎమ్మెల్యే గారు ఉంటే చాలా శత్రువులు అయిపోయారు. మా పెద్ద తప్పుడు కేసులు పెట్టి గందరగోళం చేసి మేము కూడా వాళ్ళ శత్రువులను చూసేవాళ్ళం. ఇక్కడ ఆ పరిస్థితి లేదు కాబట్టి అందరినీ కూడా మనస్ఫూర్తి రిక్వెస్ట్ చేస్తున్నాం. మీ ఇద్దరం కూడా మీతో కలిసి పనిచేసిన వాళ్ళమే కాబట్టి మా ఇద్దరి సంగతి కూడా మీకు తెలుసు. కాబట్టి రమ్మని చెప్పి అందరినీ ఆహ్వానిస్తూ ఖచ్చితంగా ఈ తిరుపతి.